రాష్ట్ర వ్యాప్తంగా కూడా మళ్ళీ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో మరి ధర్నా చేస్తూనే ఉన్నాం. మరి ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాలను అమలుపరచాలని చెప్పేసి, అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతంలో మూడు సెంట్లు ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అందుకోసమే ఈరోజు కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో, సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా మళ్ళీ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సూపర్ సిక్స్ పథకాల్లో రెండు మాత్రమే అమలుపరచడం జరిగింది. ఆ రెండు కూడా అది రెండు కూడా వచ్చేసి ఒకటి పింఛంది, తర్వాత వచ్చేసి మరొకటి వచ్చేసి గ్యాస్, ఇవి అమలుపరచడం జరిగింది. మిగతా పథకాలను కూడా అమలుపరచాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, రెండు సెంట్లు స్థలాలు ఇవ్వాలి, ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. మళ్ళీ దాదాపుగా మన వెల్దుర్తి మండలంలోనే మళ్ళీ వంకలు, వాగులు ఎక్కువ కబ్జా అయిపోతూనే ఉన్నాయి. వీటిని కూడా ఎంఆర్ఓ గారు చూసి చూడనట్టు ఉండడం జరుగుతుంది. కాబట్టి తక్షణమే మళ్ళీ మండలంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు గారు పరిశీలించి ఎప్పుడై ఎక్కడైతే ప్రభుత్వ భూములు కబ్జాలు కాకుండా మరి గవర్నమెంట్గా ఆక్రమించుకుంటే బాగుంటుందని చెప్పేసి మరి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మళ్ళీ గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో మరి ఎక్కడైతే అర్హులైనటువంటి పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళని ఎంపటే పరిశీలించి ఇండ్ల స్థలాలు అనువైన ప్లేస్లోనే ఇవ్వాలని చెప్పేసి, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాలు అమలుపరచాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాము. నా పేరు కృష్ణ, సిపిఐ వెల్దుర్తి మండల కార్యదర్శి.